హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైల్వే టికెట్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక వెయిట్ లిస్ట్ టికెట్లపై భారీ కోత, రైల్వే శాఖ కొత్త రూల్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రైలు టికెట్ బుక్ చేశాక అది వెయిట్ లిస్ట్లో పడితే ప్రయాణం ఖాయమో కాదో తెలియని టెన్షన్ మనందరికీ అనుభవమే. ఇక ఈ అనిశ్చితికి, రిజర్వ్డ్ కోచ్లలో విపరీతమైన రద్దీకి చెక్ పెట్టేందుకు భారతీయ రైల్వేస్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై రైళ్లలో జారీ చేసే వెయిట్ లిస్ట్ టిక్కెట్ల సంఖ్యపై భారీగా పరిమితి విధిస్తుంది. ఈ కొత్త రూలు మీ ప్రయాణంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. అసలు ఈ కొత్త రూల్ ఏంటి? ఇప్పుడు ప్రతి రైల్లోనే AC 1, AC 2, AC 3, sleeper, chair car క్లాసులలో మొత్తం సీట్లలో గరిష్టంగా 25% వరకు మాత్రమే వెయిట్ లిస్ట్ టిక్కెట్లను జారీ చేస్తున్నారు. పాత పద్ధతికి కొత్త పద్ధతికి తేడా ఎంతో ఉంది. ఇప్పటి వరకు ఒక రైలుకు వందల సంఖ్యలో వెయిట్ లిస్ట్ టిక్కెట్లు జారీ చేసేవారు. ఉదాహరణకు స్లీపర్లో 400 వరకు, ఏసీ 3లో 300 వరకు. ఇకపై రైళ్లలో 1000 సీట్లు ఉంటే గరిష్టంగా 250 వెయిట్ లిస్ట్ టికెట్లు మాత్రమే జారీ చేస్తారు. ఈ పరిమితిని కూడా రైల్వే జోన్లు ఆయా రైల్ బుకింగ్, క్యాన్సిలేషన్ సరళిని బట్టి నిర్ణయిస్తాయి. ఇక ఈ నిర్ణయం తీసుకోవటానికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. తక్కువ సంఖ్యలో వెయిట్ లిస్ట్ టికెట్లు ఉంటే అవి కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు మెరుగవుతాయి. ప్రయాణికులు చివరి నిమిషం వరకు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే తగ్గుతుంది. ఇక రద్దీని నియంత్రించవచ్చు. వందల కొద్దీ వెయిట్ లిస్టు టిక్కెట్లున్న ప్రయాణికులు కూడా రిజర్వ్డ్ కోచ్లలోకి ఎక్కేయటంతో విపరీతమైన రద్దీ, గందరగోళం, అసౌకర్యం ఏర్పడుతుంది. ఈ కొత్త విధానం ద్వారా రిజర్వ్డ్ బోగీలలో ప్రశాంతమైన వాతావరణం కల్పించి కన్ఫర్మ్ టికెట్లు ఉన్నవారికి ప్రయాణాన్ని సౌకర్యవంతంగా మార్చటం లక్ష్యం. ఈ కొత్త నిర్ణయం వల్ల ప్రయాణికులకు లాభనష్టాలు రెండు ఉన్నాయి. లాభాల విషయానికి వస్తే మీరు కొనే వెయిట్ లిస్టు టికెట్ కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు పెరుగుతాయి. ఒకవేళ మీరు టికెట్ కన్ఫర్మ్ అయితే ఇక రిజర్వ్డ్ WL అనే స్టేటస్ త్వరగా కనిపిస్తుంది. కాబట్టి ప్రత్యామ్నాయ ప్రయాణ ఏర్పాట్లు చేసుకోవటానికి ఎక్కువ సమయం దొరుకుతుంది. ఇక నష్టాల విషయానికి వస్తే రద్దీగా ఉండే మార్గాలలో పండగ సీజన్లలో వెయిట్ లిస్టు టికెట్ దొరకటమే కష్టంగా మారవచ్చు. టికెట్లు త్వరగా అయిపోతాయి కాబట్టి ప్రయాణాన్ని చాలా ముందుగానే ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక ధర చెల్లించి కన్ఫర్మ్డ్ టికెట్లు కొనుక్కున్న ప్రయాణికుడికి సౌకర్యవంతమైన, సురక్షితమైన ప్రయాణాన్ని అందించటమే లక్ష్యంగా రైల్వే శాఖ ఈ అడుగు వేసింది. మొదట్లో టికెట్లు దొరకటం కొంచెం కష్టంగా అనిపించినా దీర్ఘకాలంలో ఇది రైలు ప్రయాణ అనుభవాన్ని మెరుగుపరుస్తుందని అధికారులు భావిస్తున్నారు.